V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఇంత ట్రావెల్ చేయాల్సి వచ్చింది మీరు. అయితే ఈ మొత్తం ప్రాసెస్లో మీకు అండగా ఉండింది రామానాయుడు గారు, ఆయనతో పాటు పోసాని గారు.
అవును సార్,
అంటే పోసాని గారి ప్రస్తావన వస్తే ఆయన తన కింద పనిచేసే అసిస్టెంట్లు ఎవరికి కూడా ఇంత కూడా వాళ్ళ షర్టు కూడా నలగకూడదు, రైటర్లు అయినా సరే ఆయన టీంలో ఎవరైనా సరే వాళ్ళకి ఇంత ఇబ్బంది కూడా రాకూడదు, వాళ్ళని ఎవరు తక్కువగా ట్రీట్ చేయకూడదు. పోసాని కృష్ణమురళి దగ్గర పనిచేసే రచయిత ఇండస్ట్రీలో ఈ కాలర్ ఇట్లా లేపుకొని తిరగాలి అనే ఒక మనస్తత్వంతో ఉండేవారంట.
అవును సార్, 100%.
ఎలా ఉండేది ఆయన ట్రీట్మెంట్ ఆయన దగ్గర పనిచేసేవారు?
అని నేను చూసాను కదా సార్. ఇప్పుడు అంతకుముందు వేరే రైటర్లు పనిచేస్తుంటే ఆ రైటర్ల దగ్గర ఉండే తెలివైన రైటర్లు అంటే మా అసిస్టెంట్లు పాపం ఏదో 2-3 సినిమాలు రాసి ఫెయిల్యూర్ అయ్యి ఇంకా వీళ్ళ దగ్గర ఉందాం అని ఉండిపోయి కాలర్ నలిగిపోయి అదో రకంగా ఉండి ఏవో రకంగా ఉండేవారు. పోసాని గారు అసిస్టెంట్లు ఎలా ఉండేవారు కదండి. పోసాని గారికి ఏంటంటే అప్పుడు బాగా బిజీ రైటర్ అండి ఆ టైంలోను. ఒక హోటల్ మినరాలో ఒక రూమ్ ఉండేదండి, షాన్బాగ్లో ఒక రూమ్ ఉండేదండి, ఇంకో హోటల్ ఇంకా మొత్తం 5-6 రూములు ఉండేవి. 5-6 రూమ్లను 5 మంది రైటర్స్ ఉండేవారు. అసిస్టెంట్ మంచి గన్స్ మాట, మామూలు జెమ్స్ మాట, వాళ్ళ మామూలు జెమ్స్ కదండి. ఒక త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు కానీ, ఒక ఆకుల శివ గారు కానీ, ఒక సాయి కృష్ణ గారు కానీ, బివిఎస్ రవి కానీ, కొరటాల శివ కానీ, వీళ్ళందరూ ఉండేవారు సార్. వీళ్ళందరికీ ఒక్కొక్కరి చోట ఒక్కొక్క రూమ్ అండి. వాళ్ళకి అంటే వాళ్ళకి ఏ లోటు ఉండేది కాదు, వాళ్ళు ఫ్రెష్గా ఉండేది, హ్యాపీగా ఈయన ఏం చెప్పాడో అని దాన్ని డెవలప్ చేసుకుంటూ రాసుకుంటూ ఉండేవారు అంటున్నది. అలాగా వాళ్ళ పేమెంట్లు కూడా అలాగే ఇప్పించేవాడు నేను.
ఓకే సార్, ప్రేయసిరావ ప్రస్తావనకు వస్తే అంటే ఒక తరం మొత్తానికి ఆ సినిమా తెలుసు, అండ్ ఈ జనరేషన్ కూడా ఆ సినిమా తెలుసు, ఆ పాటలు తెలుసు. అయితే ఈ సినిమా మీద ఒక స్పూఫ్ వచ్చింది, ఆ సినిమా కూడా పెద్ద హిట్ అయింది. అబ్జర్వ్ చేశారా?
అవును సార్, అదే నాన్నగారు చేశారు కదా సార్, అదేనా?
ఏ సినిమా? నానిగారిది కాదు, సంపూర్ణేష్ బాబు,
ఓహో అలాగండి.
హృదయం కాలేయం. మీ సినిమా, మీ క్లైమాక్సే కదా అది, మీ సినిమానే కదా.
హృదయకాలేయం అండి. ఓకే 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 అవును అవునండి, అవును అవును అవునండి అవును.
ఆ క్లైమాక్స్ని స్పూఫ్ చేసి అబ్జర్వ్ చేశారు అప్పుడు ఏమనిపించింది?
మామూలుగా నవ్వుకుంటాం కదా సార్.
నానిగారిది ఏ సినిమా మీరు చెప్పేది?
నిన్ను కోరే సార్, ట్రయాంగిల్ లవ్ స్టోరీ అండి అది కూడా అండి.
నిన్ను కోరి. అవును అవును, అదిగో ట్రీట్మెంట్ అంతా నిన్ను కోరి సరిపోతుంది.
అదే అదే.
త్రివిక్రమ్ గారి గురించి రెండుసార్లు మన ప్రస్తావన వచ్చింది. ఎలా ఉండేవారు ఆయన కెరీర్ స్టార్టింగ్లో? మీరు ట్రావెల్ అయ్యారు కాబట్టి ఎంత కసిగా ఉండేవారు, ఎలాంటి ఒక అప్రోచ్తో ఉండేవారు ఆయన?
నేను ఆయన్ని చూసేవాడిని సార్. ఆయన్ని బాగా చదువుకున్నాడు, వెల్ ఎడ్యుకేటెడ్ అండి,
ఓకే,
హైలీ ఇంటెలిజెంట్ అండి. నేను అనుకుంటుండేవాడిని ఇతనికి ఛాన్స్ వస్తే వేలేస్తాడు అంటే అంతే. నాకు అప్పుడే తెలుస్తుంది కదా what is what అని తెలుసు అనుకుంటాం కదా. నేను ఎన్నోసార్లు అంటుండేవాడిని. ఆయన పేరు అప్పుడు శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు అనేవాడు. శ్రీని గారు మీరు వస్తే మీరు దుంతా ఊరుకోండి సార్, ఊరుకోండి ఊరుకోండి అనేవాడు. అలా నా ప్రేయసి రావే సినిమా రిలీజ్ అయిన తర్వాత నా ప్రేయసి రావే టైంకి ఏంటంటే ఆయనకి వేరే సినిమా అవకాశం వచ్చిందండి,
రైటర్గా.
రైటర్గా అవకాశం వచ్చిందండి.
ఆ సినిమాకి బయటకు వచ్చేసారు నేను. వచ్చేసి పోసాని మురళి గారి దగ్గర లేరు, ఇంకా బయట రాసుకుంటున్నారు.
స్వయంవరమా?
స్వయంవరం, ఎస్, స్వయంవరం. స్వయంవరం సినిమాకి ఆయన వచ్చేసారు. నేను వచ్చేసిన తర్వాత నా సినిమా చూసి నన్ను ఒక అరగంట మాట్లాడాడు.
ఓకే.
తర్వాత వాళ్ళ రూమ్ ఇద్దరం కలిసి వాళ్ళ రూమ్కి వెళ్తుండేవాళ్ళని. ముఖ్యంగా ఏంటంటే ఈ విషయం కూడా మీకు చెప్పాలి, నేను ప్రేయసి రావే సినిమా స్క్రిప్ట్ అంతా అయిపోయిన తర్వాత కూడా సెట్స్లో జరుగుతున్నప్పుడు కూడా ఒక్కొక్క సీను పోసాని గారి దగ్గర నాకు ఇది పోసాని గారి కన్నా ఇంకోటి ఇంకో బాగుంటుందేమో అనేసి అర్ధరాత్రి ఎవరికి తెలియకుండా శ్రీనివాస్ గారి రూమ్కి వెళ్ళేవాడు అనమాట.
ఉమ్. ఓకే.
త్రివిక్రమ్ గారి రూమ్కి వెళ్ళేవాడిని. సో ఇక్కడ పంజాగుట్టలో ఉండేదండి.
ఓకే.
ఆయన పాప ఆయన కరెక్షన్ చేసి చూడండి, నేను భలే ఉంది సినిమా మహేష్ గారు భలే ఉందని. ఆ తర్వాత ఆయన సినిమా చూసిన తర్వాత మహేష్ గారు నేను అంటాను కాదు కానీ మీరు కథ కన్నా తీయడం అద్భుతంగా తీశారు, కథ కన్నా తీయడం పిక్చరేషన్ చాలా బాగుంది.
ఉమ్.
అది ఆ మాట పోసాని మురళి గారు కూడా అన్నారు అన్నమాట. అది నా కథని అద్భుతంగా చూపించేవాయి నువ్వు అనేసి. అలాగే నాకు ఆయనతో బాగా ర్యాప్ ఉండేదండి ఒక టైంలో.
అప్పుడు ఆయన పక్కన సునీల్ గారు కూడా ఉండేవారా?
ఉండేవారండి, అదే రూమ్లో ఉండేవారు కదా, కలిసి ఉండేవారు.
ఉమ్. అంటే ఒక మంచి ఇన్సిడెంట్ వాళ్ళిద్దరి మధ్య మీరు చూసింది ఏమైనా ఉంటే చెప్తారా?
అంటే వాళ్ళిద్దరూ అంటే ఇంకా ఫ్రెండ్స్ అంటే అలా ఉండాలి, నిజమైన ఫ్రెండ్స్ అంటే ఇలా ఉండాలి, కలిసి తాగడం, కలిసి తినడం. అంటే పోసాని త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు ఎక్కడ హోటల్ రూమ్లో ఉన్నా కూడా నైట్ ఇద్దరు కలిసే భోజనం చేసేవారు.
ఉమ్.
లేకపోతే ఈయన ఎక్కడికైనా రమ్మనేవారు, లేకపోతే వర్క్ అయిపోతే నాకు ఎక్కడికైనా వెళ్ళేవారు, తప్పితే విడివిడిగా మాత్రం ఎప్పుడు తినడం నేను చూడలేదు సార్.
సూపర్, అంత గొప్ప ఫ్రెండ్.
ఆ ఫ్రెండ్స్ని నేను ఇండస్ట్రీలో చూడలేదు, బయట ఓకే కానీ ఇండస్ట్రీలో చూడలేదు. ఇండస్ట్రీలో ఆర్టిఫిషియల్ ఫ్రెండ్స్ చూస్తుంటాను కదా, మనం ఇటు కొట్టామనుకోండి ఒకటే ఫ్రెండ్స్ ఉంటారు, మనం గ్యాప్ వచ్చింది అనుకోండి ఫ్లాపుల్లో ఉన్నానుకో ఒకటే ఫ్రెండ్స్ ఒకటే రకంగా ఉంటారు.
మీరు బాండింగ్ మాత్రం అలాగే ఉంది. అండ్ ఈ మూవీ పక్కన పెడితే సార్, పేస్ పక్కన పెడితే, నవీన్, వడ్డే నవీన్ గారు, ఆయనకి బయట దారుణమైన లేడీ ఫాలోయింగ్ ఉంది, చాలా హ్యూజ్ ఫాలోయింగ్ అది. బట్ ఇండస్ట్రీలో ఆయన మీద ఒక నెగిటివ్ స్ప్రెడ్ చేశారు ఆ టైంలో. కొంచెం ఈగోయిస్టిక్, ఎవరితో మాట్లాడరు, ఎవరిని పలకరించరు, ఇలాంటి ఒక నెగిటివ్ స్ప్రెడ్ చేశారు. మీ దాకా కూడా ఆ నెగిటివిటీ స్ప్రెడ్ చేశారని మీరు ఆయన్ని కలిసిన తర్వాత రియలైజ్ అయ్యారని చెప్పి ఒక ఇన్సిడెంట్ తెలిసింది. అసలు వడ్డే నవీన్ గారిని ఎలా, ఎందుకు అప్రోచ్ అయ్యారు? ఇప్పుడు నేను చెప్పిన ఆ నెగిటివ్ కరెక్టేనా? ఏం జరిగింది ఆ రోజు?
అంటే అప్పుడు ఆ కథకి మేము యాక్చువల్గా ఒక కథ అనుకున్నాం సార్. అది ఆ కథకి బెల్లంకొండ సురేష్ గారు ప్రొడ్యూసర్ అండి. ఆయన ఒక వేరే హీరోతో మాట్లాడుకున్నాం. లాస్ట్ మినిట్లో వాళ్ళకి వాళ్ళకి మిస్అండర్స్టాండింగ్ వచ్చి పక్కకు వచ్చేసారండి. అప్పుడు వేరే హీరో అంటే ఆయన ఏమన్నా మహేష్ గారు వడ్డే నవీన్ గారితో చేద్దాం సార్ అని. సరే ఓకేనని వడ్డే నవీన్ గారు అన్న అంటే నేను మామూలుగా బయట మాట్లాడుకుంటాం కదా సార్, అమ్మో ఆయన అదో రకంగా ఉంటాడు, నువ్వు ఫ్రీగా ఉండలేవు ఆయనతో, ఆయన ఫ్రీగా ఉండడు, కొంచెం ఇదిగా చాలా తక్కువ మాట్లాడతాడు, చాలా ఏదో కింద ఏదో ఏదో ఉంటాడు తప్పితే ఆయన వేరే లోకంలో ఉంటాడు తప్పితే ఇదిగా ఉండడు.
ఉండిందా ఆ టైంలో ఈ టాక్ ఉండిందా?
ఆ టాక్ ఉందండి.
ఓకే.
ఆయన అంటే బై బర్త్ గోల్డ్ స్పూన్లో పుట్టాడు కదా, అలా ఉంటుంది కదా, ఇలా ఉంటుంది, అది ఇది అని అది చెప్తుండేవారండి. సరే ఇంకా నేను ప్రొడ్యూసర్ ఓకే చేసుకున్నారు, ఇంకా కథ వెళ్ళి చెప్దాం అనేసి వెళ్ళి నేను ఆకుల శివ గారు రైటర్ అప్పుడు ఇద్దరు వెళ్ళి కథ చెప్పాను. కథ చెప్తే తన కథ నచ్చింది. నేను నా మైండ్లో ఆయన గురించి ఒకటి చెప్పారు కదా సార్, మనకు తిరుగుతూ ఉంటుంది కదా సార్, ఆయనతో ఎంత మాట్లాడండి, నాకు ఆయనలో ఏం కనిపించలేదండి.
అవును.
ఆ కామెడీ సీన్స్ వస్తే నవ్వేవాడు, ఈ సీన్ వస్తే నవ్వేవాడు అని అన్నీ అయిపోయిన తర్వాత వెళ్తూ వెళ్ళినప్పుడు డైరెక్టర్ గారు మీరు ఒకసారి పర్సనల్గా రండి నా దగ్గరికి, మనం పర్సనల్గా వచ్చి మాట్లాడదాం అన్నాడు. మళ్ళీ ఇదేంటి బాంబురా అనుకున్నానండి. వీళ్ళు వెళ్ళిపోతే మళ్ళీ నెక్స్ట్ డే ఆయన రమ్మన్న టైంకి నేను వెళ్ళా. వెళ్తే చాలా ఫ్రెండ్లీగా శ్రీకాంత్ గారు నాతోటి ప్రేయస్ రవి చేస్తానంటే ఎంత ఫ్రెండ్లీగా ఉండేవాడైనా అలా ఫ్రెండ్లీగా మాట్లాడడం, సార్ ఈ సీన్ ఎలాగ అనుకుందాం సార్, ఈ సీన్ ఎలాగ అనుకుందాం అంటే ఇంకా ఆ సీన్ ఇంకెలా అనుకుంటున్నాను, దీనికి మాట్లాడుతుంటారు మనం. అంటే నేను అసలు నేను విన్నంత రాంగ్ అండి. అప్పుడు అనిపించింది మన అందరిని లక్ష్మణ్ పొలుపు అంటారు కదా, ఆయన డేట్స్ ఎవరు అడుగుంటారు లేకపోతే ఏదో ఉంటారు, అది కుదరినప్పుడు ఇంకా ఇలాగా మాట్లాడి ప్రచారం చేస్తుంటారు తప్పితే ఇంకా రెండోది ఏం కాదని అనిపించిందంటే.
ఓకే.
వెరీ నైస్ ఫెలో అంటే జెంటిల్మెన్, వెరీ జెంటిల్మెన్ అండి. నాకు నేను చేసిన హీరోల్లో నాకు శ్రీకాంత్ గారు ఎంత ఇష్టమో వడ్డే నవీన్ గారు కూడా అంత ఇష్టం.
మీరు చెప్పారా సార్ మీ గురించి ఇలా?
చెప్పండి చెప్పి నవ్వుకున్నాడు నేను. అంత అనుకుంటే నాకు నా వర్క్ కూడా వినిపిస్తుంటుందండి అప్పుడప్పుడు అన్నాడు ఆయన.
అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు మీరు ఎలా అయితే చాలా సంవత్సరాల తర్వాత రీఎంట్రీ ఇస్తున్నారో ఆయన కూడా అలాగే రీఎంట్రీ ఇవ్వబోతున్నారు. సినిమా ప్రొడక్షన్ లో ఉంది, త్వరలో రిలీజ్ కాబోతుంది.
అవును సార్, అవును. నేను మొన్న చూశాను సార్, నాకు తెలియలేదు, మొన్న ఈ మధ్య పేపర్లో తింటూ చూసేది, కానీ మంచి హిట్ అవ్వాలి సార్ ఆయనకి.
అండ్ వడ్డే నవీన్ గారి విషయం పక్కన పెడితే, ఆ సమయంలోనూ లేకుంటే అంతకు ముందో తర్వాత నాకు అంత ఐడియా లేదు సార్. తరుణ్ గారితో, హీరో తరుణ్ గారితో మీరు ఒక సినిమా చేయాల్సి వచ్చింది, ఆల్రెడీ అంతా ఫిక్స్ అయ్యింది. లాస్ట్కి వచ్చేలేక హీరోకి నిర్మాతకి మధ్య ఏదో డిస్ప్యూట్స్ వచ్చి సినిమా ఆగిపోయిందని విన్నాను. అది ఏం సినిమా, ఎందుకు ఆగిపోయింది?
అదే బెల్లంకొండ సురేష్ గారి సినిమా అండి, అది వేరే కథ అండి. అది తరుణ్ గారితో అనుకున్నామంటది, అనుకుని
ఓకే. తరుణ్ గారితో అనుకున్న తర్వాత కుదరక నవీన్ గారి దగ్గరికి వచ్చింది.
నవీన్ గారిది వేరే కథ అండి.
ఓకే.
ఆ స్క్రిప్ట్ వేరండి, ఈ స్క్రిప్ట్ వేరండి. తరుణ్ గారు ముందు తరుణ్ గారు ఓకే అనుకున్నారు, వాళ్ళ అమ్మగారు అంతా ఓకే అన్నారండి. ఇంకా అనుకున్న తర్వాత దగ్గర నుంచి ఏమైందంటే, నువ్వే కావాలి సినిమా హిట్ అయినా వెంటనే వెళ్ళి కలిసి మాట్లాడామండి.
ఓకే.
అప్పుడేదో ఒక పేమెంట్ మాట్లాడుకున్నారు. ఆ తర్వాత అది ఆ సినిమా రేజ్ అయ్యి కొద్దీ ఆయన పేమెంట్ ఎలా పెరుగుతూ ఉండేదంటే అలాగా వాళ్ళు అదొక ఆ విధంగా వెళ్ళిపోయిందండి.
ఆ సినిమా సంవత్సరం ఆడింది కదా.
సంవత్సరం అయింది సార్. అవును.
సో అందుకని పేమెంట్ విషయంలో తేడా వచ్చింది.
అదే పేమెంట్ విషయం దగ్గరే వచ్చి ఇంకా.
అంటే ఎలా ఉండేవారు తరుణ్ గారు ఆ వయసులో? అంటే చాలా ఎర్లీ స్టేజ్, ఒక్క సినిమా సూపర్ హిట్.
అంటే అంటే అప్పుడు ఆయనతో మేము పెద్ద మాట్లాడడం తక్కువ అండి, మదర్తో ఎక్కువ, వాళ్ళ ఫాదర్ మదర్తో ఎక్కువ డిస్కషన్ చేయడం జరిగేది. కథ కూడా వాళ్ళే అన్నారు, తరుణ్ కూడా వినలేదు కథ.
ఓకే.